హలో AmmaVanta. So ఈరోజు మా రెసిపీ ఏంటి అంటేనండి, చింత చిగురు పచ్చడి. సో ఇందులో మేము ఇక్కడ వాడేటటువంటి మూడు చూపిస్తున్నాను. చింత చిగురు, నువ్వుపప్పు, ఎండుమిర్చి, అంతేనండి. ఈ మూడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటామే. సో ఇలా జస్ట్ కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది. సో ఇప్పుడు రెండు కలిపేసి వేసేయండి. ఇందులో ఒకదాని తర్వాత ఒకటన్నా వేగించుకోవచ్చు, లేకపోతే కనుక మీరు దగ్గరే ఉంటారు కాబట్టి జస్ట్ ఇలాగా కొంచెం ఆయిల్ వేసేసి రెండు కలిపి వేగించేయండి. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. కార్తీక మాసం కాబట్టి ఇందులో వెల్లుల్లిపాయ ఉల్లిపాయ ఏమి వేయము. సో కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. చాలా హెల్తీ రెసిపీ కూడానండి. నువ్వుపప్పు చాలా మంచిది కదా. నువ్వుపప్పు విడిగా చిమిలి రూపంలో కానీ ఇంకే రూపంలో తినని వాళ్ళు ఇలా చట్నీ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది అండి. మిక్సీ జార్లో తీసేసుకున్నాను. సాల్ట్, వేగించిన నువ్వుపప్పు, ఎండుమిర్చి, చింత చిగురు మూడు కలిపి పేస్ట్ చేసేస్తాను. ఫైనల్ లుక్ అండి, అలా ఉంటుంది పచ్చడి, చాలా అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. మీకు కమ్మదనం ఎక్కువ కావాలంటే నువ్వుపప్పు ఎక్కువ వేసుకోవాలి, పులుపుదనం ఎక్కువ కావాలంటే చింత చిగురు ఎక్కువ వేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Please encourage our channel AmmaVanta.